నెంబర్ 5, ఇక ఈ కాలంలో జీవిస్తున్న మనం మాత్రం మొబైల్ ఫోన్స్ పట్టుకొని చేయని దుష్కామ కార్యం అంటేనే లేదు. అసలు అలాంటి పనులు చేయట్లేదని చెప్పినా ఆటోమేటికల్లీ నేకెడ్ ఇమేజెస్ పాపప్ అయిపోతున్నాయి, ఆటోమేటికల్లీ నేకెడ్ అప్లికేషన్స్ పాపప్ అయిపోతున్నాయి, ఆటోమేటికల్లీ నేకెడ్ వెబ్సైట్స్ కూడా పాపప్ అవుతూ అనేక మందిని తప్పుదారులు పట్టిస్తున్నాయి. ఇంత విచ్చలవిడిగా జరుగుతున్న ఈ పాపానికి భిన్నంగా దేవుడు వివాహ వ్యవస్థను ఏర్పాటు చేశారు. దానిని అన్ని విషయాలలో ఘనంగా ఎంచారు. అందువలన ఇంత ఘోరమైన వ్యభిచారాన్ని, జారత్వాన్ని తప్పించుకొని వివాహ వ్యవస్థలోనికి అడుగుపెట్టిన ప్రతి భార్య భర్తలకు ఒక్క విషయాన్ని చెప్తున్నా. మీరు భార్య అయితే మీ భర్తతో మాత్రమే మీ శారీరక బాంధవ్యాన్ని కలిగి ఉండండి. మీరు భర్త అయితే మీ భార్యతో మాత్రమే మీ శారీరక బాంధవ్యాన్ని కలిగి ఉండండి. అలా కాదు అని మలినమైన దురాశలను మీలో మీరే రేకెత్తించుకొని పరాయి దేహంతో సంబంధాన్ని పెట్టుకున్నారే అనుకోండి, వేశ్య సంగులకును వ్యభిచారులకును దేవుడు తీర్పు తీరుస్తారు అనే సంగతిని మాత్రం అస్సలు మర్చిపోకండి. నీ అపనమ్మకమైన నడవడిని పాపం నీ భార్య తెలుసుకోలేక మోసపోవచ్చు. నీ అపనమ్మకమైన నడవడిని నీ భర్త తెలుసుకోలేక మోసపోవచ్చు. కానీ నువ్వు చేసే ప్రతి దరిద్రాన్ని చూసే దేవుడు మాత్రం చేసిన ప్రతి దానిని తిరిగి నెత్తి మీద వేసేస్తాడు. ఆయన తీర్పులు తప్పించుకోవటం ఎవ్వడి తరమో కాదు. ఇటువంటి దౌర్భాగ్యులు మీ మధ్యలోనే ఉన్నారని చెప్పటానికి పరిశుద్ధ గ్రంథంలో ఒక పుస్తకానికి పుస్తకమే వ్రాయబడిందన్న సంగతిని మీరు గమనించారా? క్రీస్తు ప్రభు తర్వాత మరియ గారికి పుట్టిన వాళ్ళల్లో ఒకరైన యూదా ఇలాంటి వారిని అడ్రస్ చేస్తూ వీరు ఎంతకు తెగించారంటే దేవుని కృపను కామాతురత్వానికి దుర్వినియోగపరుచుకుంటున్నారంటూ వాపోయాడు. ఇటువంటివారిని గూర్చి తస్మాత్ జాగ్రత్త. ఒకవేళ మీలోనే ఇటువంటి పరిస్థితులు ఉంటే మీ భవిష్యత్తును ఎవ్వరూ బాగు చేయలేరు.